గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను Actually, I was going to my friend's house and they me for a drink. And, and you know what sir? happened after that. Sir, please. Yes, sir.

గుర్తుంచుకోవడం కొంచెం కష్టమే కానీ ఏ బండో ఎవరు పోయించుకున్నారో ఎవరైనా గుర్తుకు తెచ్చుకోని చెప్పండి సార్ అన్నారు సెవెంటీ టూ పాయింట్ ఫైవ్ లీటర్స్ సార్ కరెక్ట్గా సెవెంటీ టూ పాయింట్ ఫైవ్ లీటర్స్ పోయించుకోరు సార్ కావాలంటే ట్యాంక్ ఫుల్ చేయించుకుంటారు సిక్స్టీ టూ ఎయిటీ లీటర్స్ అయితే స్కార్పియో ఫార్చునర్ అలాంటి బళ్ళు ఏంటాయి సార్ ఆడి ఏ సిక్స్కి ఎంత పడుతుంది సార్ అరవై లీటర్లు పడుతుంది సార్ కరెక్టే సార్ మీరు చెప్పిన రోజు ఒక పార్చునర్ బండికి ట్యాంక్ ఫుల్ చేశాం సార్ నువ్వు అంత కరెక్ట్ గా ఎలా చెప్తున్నావు ఆ రోజు నా వైఫ్ బర్త్ డే సార్ షిఫ్ట్ అయిపోయి ఇంటికి వెళ్ళబోయే ముందు లాస్ట్ లో ఆ బండికి నేనే పెట్టాలి పోసాను సార్ బ్లాక్ కలర్ సార్ మనజో సార్ నేను మళ్ళీ సీసీటీవీ ఫుటేజ్ పరిశీలించా ఓకే సార్ క్విక్ ఆ చెప్పు ఎక్కడున్నారు జెసికా కేసు విషయంగా ఎంక్వైరీకి వచ్చాను ఇంకా ఇక్కడే ఉంటే లేట్ అవుతుంది నేను బయలుదేరి తేటకొచ్చేనా ఇక్కడ రమస్ మూడేనా ఓ సారీ చెప్పిన టైం నుంచి ఫాలో అవుతున్నాను సార్ యా కెమెరా టూర్ మాత్రం మ్యాక్సిమైజ్ చేయండి फ्ल सर ही बड़े सर నేను చెప్పింది మాత్రమే చేయి ముందు వెళ్ళి మెయిన్ డోర్ లాక్ చేయి తిరుపతి సార్ ఐ నీడ్ బైక్ ఆల్రెడీ రెడీ చేసి ఉంచాను సార్ వాడిని సీజ్ చేయరా ఇంట్లో ఎవరెవరు ఉన్నారు మా నాన్న నేను మాత్రమే చెప్పమంటావా నాన్నకి వద్దు అనవసరంగా టెన్షన్ అవుతారు ఇంకేం చేయమంటావు పోలీస్ కి ఫోన్ చేయమంటావా కట్ చేసి మళ్ళీ చేయి సరే డిస్కనెక్ట్ చేయకు లైన్లోనే ఉండు లేంచి తిరిగి వస్తుందని ఫ్లవర్ బట్ మీద పడుకున్నట్ట గీతమి బెటరే ఇంట్లో ఉన్న ఏసీ ఫ్రిజ్ ఫ్యాన్ అన్ని ఆఫ్ చేయి ఎవరు లేరు కావట్లేదు నేను చెప్పే వరకు లోపలే ఉండవు ఏ సార్ ఎక్కడి నుంచి వస్తున్నావు సెకండ్ ఫ్లోర్ సార్ ఇక్కడ ఏదైనా కారు ఉండని చూసావా లేదు సార్ ఏది చూడలేదు సార్ ఓకే సార్ సరౌండింగ్ లో ఉన్న అన్ని సిగ్నల్స్ లో ఆ బండిని ట్రేస్ చేయమని చెప్పాను సార్ చుట్టూ ఉన్న అన్ని స్ట్రీట్స్ ని త్వరగా చెక్ చేయండి ఓకే సార్ అలాగే సార్ ఏయ్ నిజంగానే వాళ్ళు వచ్చారా లేక నేను రప్పించడానికి నువ్వు వేసిన ప్లానా నా టెన్షన్ చూస్తే నీకు ఎగదలిగా ఉందా ఓకే ఓకే కమ్ ఆన్ కూల్ ఇక్కడ ఎవరికీ తెలియకుండా ఇద్దరు పోలీసులు మఫ్టీలో సెక్యూరిటీగా ఉంచాను సెక్యూరిటీ ఎప్పుడైతే వాళ్ళు నీ ఇల్లు వెతికి నిన్ను ఫాలో చేసి వచ్చారో ఇక మనం ఎంతో జాగ్రత్తగా ఉండాలి ఒక మాడకి క్లూ దొరకపోతే ఇంకో మడ ద్వారా క్లూ దొరికినట్టు నేనే క్లూ అవుతానేమో అనిపిస్తుంది ఎందుకలా మాట్లాడుతున్నావు అది సరే నువ్వు చెప్పింది నిజమో కాదో నాకు తెలియదు కానీ నీకోసం ఇంత దూరం వచ్చానా లేదా ఒక గ్లాస్ వాటర్ ఎందుకు ఇవ్వాలి నువ్వేవ్వకపోతే మా ఇల్లేమన్నా దూరం అనుకుంటున్నావా అక్కడికి తాగుతాను హే ముఖ్యంగా ఇది నాకు అఫీషియల్ ఒక పోలీస్ ఆఫీసర్గా ఎవరికి ఏది చెప్పాలో ఏది చెప్పకూడదో నాకు తెలుసు ఓకే యూ టేక్ కేర్ అల్ కాల్ బ్యాక్ ఓకే బాయ్ ఉండడం కన్నా ఒక బిడ్డకు తల్లిగా ఉండడమే ముఖ్యమా అందరూ అదే అంటున్నారు అంటే నేను పిల్లల్ని కనే అయినా నాకంటూ ఏ విలువ లేదా అని ఏదేదో అనేదిరా కానీ ఈ సమయంలో ఇటువంటి ఘోరమైన పనిచేస్తూ తరుకోలేదురా రిపోర్ట్ ప్రకారం గొంతు భాగంలో తాడు బిగుసుకుపోయి గాయమైంది సార్ ఇంటర్నల్ గా శ్వాసనాళాలు బిగుసుకుపోయి ఊపురాడుండదు సార్ మీరు సందేహపడినట్టు ఎవరు వచ్చిపోయిన ఆనవాళ్ళు ఏవీ లేవు సార్ అమ్మ అన్నగారుల స్టేట్మెంట్ ప్రకారం డబ్బు గానీ నగలు గానీ ఏవి పోలేదు సార్ ప్రస్తుతానికి సార్ బట్ కారణం అన్నది మాత్రం మీ అన్నయ్య గారిని ఎంక్వైరీ చేయాలి సార్ ఆ పరమాత్మ ఇచ్చే సమయంలో ఇలాంటి పని చేసి వెళ్ళిపోయావేంటమ్మా ఏమీ తెలియనట్టు మాట్లాడకండి అడిగినంత డబ్బు అన్నా అంతలోనే నా బిడ్డలు పెట్టుకున్నారేసారీపోర్ట్స్ ఈ డబ్బేంటి ఎవరు అడిగారు

విజయ్ నీ దృష్టిలో మీ అన్న వదిన గొప్ప అయితే కావచ్చు కానీ నాకు అలా అనిపించలేదు ఏమనుకుంటున్నా క్లియర్గా ఇంట్లో తీసిన ఫ్యామిలీ గ్రూప్ సెల్ఫీని ఫేస్బుక్లో పెట్టానన్నాను కదా అది చూసి నా ఫ్రెండ్ రేఖ ఎప్పట్లా నాకు ఫోన్ చేసింది మీ వదిన ప్రెగ్నెంట్గా ఉందని చెప్పినప్పుడు తను మీ అన్నయ్య గురించి నాతో మాట ఉంది తను ఒక డాక్టర్ ఓ సిక్స్ మంత్స్కి ముందు తను వర్క్ చేసే ఫర్టిలిటీ హాస్పిటల్కి మీ అన్నయ్య మాత్రం ఒంటరిగా వచ్చారట పరీక్ష చేశాక పిల్లలు పుట్టే అవకాశం మాత్రం టెన్ పర్సెంట్ కూడా లేదని చెప్పింది ఏ ట్రీట్మెంట్ వల్ల ప్రయోజనం ఉండదండి ఈ పరిస్థితిలో మీ వదిన ప్రెగ్నెంట్ ఎలా అయిందని నన్ను అడిగింది ఇందులో అనుకునేది ఏముంది విజయ్ మీ వదిన ఇంతకుముందు తను పనిచేసిన కంపెనీలో పాత కాంటాక్ట్స్ ఐ మీన్ అదే ఎక్స్ట్రా అఫైర్ ఎవరితో గుడ్ మార్నింగ్ అడిగిన ఫైల్స్ సెంటర్ రెడీగా ఉన్నాయా సార్ అభినయ్ గారి ఓ సారీ సార్ ముదిరి గారి విసారా రిపోర్ట్స్ ఇప్పుడే వచ్చాయి ట్ ఆఫ్సీ రిపోర్ట్స్ తీసుకురండి అంటే ఈ టెస్ట్ బేబీ వంటిదా అన్నో ఖచ్చితంగా అదే ఉంటుందని చెప్పలేము లైక్ ఐవిఎఫ్ ఐసిఐ అని ఎన్నో ఫ్రోజన్ మెథడ్స్ ఉన్నాయి ఈ రెండు కేసులు ఊహించని డెత్ అవ్వడం వల్ల ఇక్కడ ఇంకో విషయం కూడా చెప్పాలి మన మంత్రి విద్యాధర గారి కోడలు పద్మావతుందే సూసైడ్ చేసుకున్న కేసు మీకు గుర్తుంది కదా అన్న నగర్ వెస్ట్ ఎగ్జాక్ట్లీ ఆ అమ్మాయి ఒంట్లో కూడా ఇదే మెడిసిన్ ఉన్నట్టు కనుక్కోవడం జరిగింది పొలిటికల్ స్టేటస్ వల్ల పేపర్లో కూడా పెద్దగా రాలేదు యూ వుడ్ హ్యావ్ నోటీస్ ఎస్ డాక్టర్ బట్ ముగ్గురు చనిపోయారు దీనిలో ఎక్కడ ప్రాబ్లం ఉందనుకుంటున్నారు ఎక్కడో తప్పు జరిగింది అనేది కన్ఫర్మ్ అయింది ఆ మరణించిన వాళ్ళ భర్తలను గనక అడిగితే ఏదైనా క్లూ దొరకచ్చు తింటూ ఉండు నేను టాబ్లెట్ ఇచ్చేస్తాను నువ్వు లేటా వదిన కేసు వల్ల కొంచెం లేట్ ఇంత పని చేస్తావనుకోలేదు నిజాన్ని దాచడం పోలీస్ దగ్గర దాచిపెట్టచ్చు కానీ తమ్ముడి దగ్గర దాచకూడదు నువ్వనేది దేని గురించి రా వదిన విషయమే వదిన విషయమా వదిన ఎందుకు చంపావు ఏంట్రా వాగుతున్నావు నిజంగా వదిన కడుపులో ఉన్నది నీ పెట్టేనా ఇంకృష్రా మీ వదిన గురించి ఎంత మాట అన్నవరా చెప్పరా

పిచ్చి పట్టిందా నీకు నేనే దాచిపెట్టలేదు చనిపోయిందని బాధపడాల్సింది పోయి మీరు వదిన తనంతా తను చావలేదు మీరందరూ కలిసే తను చంపారు అనేది అవును మరి నువ్వు ఇక పెళ్ళిన రోజు నుంచి ఎన్ని సార్లు పిల్లలు పిల్లలని వదిన మనసుని బాధ పెట్టావు ఎన్నిసార్లు నా ఎదురే వదిన గుచ్చి గుచ్చి అడిగావు ఎవరింటికి వచ్చినా వాళ్ళ ముందే ఏదైనా విశేషమా విశేషమా అని అడగడం ఇంటికైనా పోతే ఏం విశేషం లేదు లేదు అంటాం ఎవరో ఒక డాక్టర్ ఏదో ఒక హాస్పిటల్ నీకు కావాల్సిన ఎలాగైనా వదిలికి ఒక బిడ్డ పుట్టాలి అంతేగా అధికారి కావాల్సింది ఎన్నిసార్లు వదిలిని అడుగుంటావు ఒక్కసారైనా నీ కొడుకుని అడిగావా చెప్పమను నిజమే నేనే తప్పు చేశాను నువ్వు చెప్పినట్టు తప్పు నాదే తప్పంతా నాదే కానీ నువ్వు అనుకున్నట్టు కాదురా నీకు బాగా తెలుసు ఎన్ని హాస్పిటల్స్ ఎంతమంది డాక్టర్లు ఎన్ని గుళ్ళ చుట్టూ నేను మీ వదినా తెలియావ్ చివరికి ఒక నమ్మకమైన హాస్పిటల్‌లో అపాయింట్‌మెంట్ దొరికింది ఫస్ట్ టైం మా హాస్పిటల్‌కి వచ్చారు కదా అౌండ్ డాక్టర్ ఎక్కడ మీరు వర్క్ చేసేది ఆర్కే స్టీల్స్ లో చీఫ్ ఇంజనీర్ గా పని చేస్తున్నాను అంటే ఎక్కువ వేడి చేసే చోట పనిచేస్తున్నారా మీ లైఫ్ ఆరోగ్యంగానే ఉంది పిల్లల విషయంలో మాత్రం మీ కౌంట్ అదే కణాల సంఖ్య నార్మల్ గా ఉన్నా మొబిలిటీ స్పీడ్ హెల్దీనెస్ అన్ని వీక్ గా ఉన్నాయి ఇవాళ ఉన్న కపుల్స్ లో నూటికి యాభై మందికి ప్రాబ్లం ఉంది కారణం వాళ్ళు వర్క్ చేసే చోటు మెంటల్ స్ట్రెస్ తినే భోజనం అన్నిటి వల్ల ఇదేం పర్మనెంట్ ప్రాబ్లం కాదు

ఏం డాక్టర్ ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ అంటే మీరనేది దట్ మీన్స్ సెక్షువల్ లైఫ్ ద్వారా సాధ్యంగా ని విషయాన్ని కృత్రిమ విధానంలో ఇంజెక్షన్ ద్వారా మీ వీర్య కరాలను మీ వైఫ్ అండంలోకి పంపిస్తే చాలు 100% గర్భవతి అయ్యే అవకాశం ఉంది ఇందులో ఆలోచించడానికి ఏముంది ఈ ప్రపంచంలో భర్త ద్వారా ఓ బిడ్డకి జన్మలివ్వలేని అమ్మాయిలు ఇంకొకరి కణాల ద్వారా ఈజీగా పిల్లల్ని కంటున్నారు మంచి అవకాశం ఉంది పైగా మీ హస్బెండ్ది ఆలోచించేదేముంది కదా ఒక విధంగా నాకు సంతోషమేనండి అత్తయ్య మావయ్య ఎలా అర్థం చేసుకుంటారో వాళ్ళెందుకు అపార్థం చేసుకుంటారా వాళ్ళతోనే మాట్లాడతాను పోతే అండి ఈ విషయం ఎవరికీ చెప్పొద్దు అత్తయ్య మామయ్యలు కూడా చెప్పొద్దు విజయ్కి కూడా తెలియకూడదు ప్లీజ్ ఓకే డోంట్ వన్ నేను ఎప్పటికీ చెప్పను రెండు నెలల ప్రాపర్ ఫాలో అప్ తర్వాత ట్రీట్మెంట్ తీసుకున్నాం మేము ఇన్ని వెయిట్ చేసినందుకు ఒక అర్థం పరమార్థం దక్కిందనుకున్నావు అప్పుడు మేమెంత ఎంత ఆనందించామో నీకు తెలుసు కానీ నువ్వు చెప్తున్నట్లు అత్తయ్య మా వైల్ని యాభై లక్షలు నేను అడగలేదు అంత పెద్ద అమౌంట్ని హాస్పిటల్ వాళ్ళు అడగలేదు చనిపోయిన అభినయకి బ్రదర్ లా అన్నారు రియలీ ఇట్స్ పిటి అబౌట్ దట్ గర్ల్ సూసైడ్ చేసుకోవాల్సిన అవసరం వచ్చింది తనకి ఇంకో ఫైవ్ మంత్స్ లో పండంటి బిట్ట చేతిలో ఉండేది ఆర్టిఫిషియల్ ఇన్సమినేషన్ మూలంగా పిల్లల్ని కనడం నిజంగా సేఫ్ అంటారా డాక్టర్ అంత మాట అన్నారేంటి ఇక్కడ రిస్క్ అనే మాటకి చోట్లేదు మీ వదిన చనిపోయిందని మీరు ఇలా మాట్లాడడం చైల్డ్ ఇష్యూగా ఉంది మా వదిన మాత్రమే కాదు ఆర్టిఫిషియల్ ఇన్సమినేషన్ చేసుకుని ఇంకో ముగ్గురు చనిపోయారు ఇది చైల్డ్ ఇష్యూగా ఉంది కదా ఎక్స్క్యూజ్ మీ మీ వదిన గురించి అడిగారు చెప్పాను ఎందుకు అనవసరంగా వేరే వాళ్ళ గురించి అడుగుతారు పోలీస్ అంటే అడిగి తీరాలి ఐఎమ్ సారీ నేను ఇక్కడ క్యాషువల్ గా అడిగిపోదామని వచ్చాను కానీ మీ మాటలు విన్నాక ఇప్పుడు ఇది ఎంక్వైరీగా మారింది మా అన్నయ్యకి పిల్లలు పుట్టే అవకాశం లేదని వేరే హాస్పిటల్లో రిపోర్ట్స్ ఇచ్చారు దీని గురించి మీరు ఏమంటారు సింపుల్ హెడేక్ అని డాక్టర్ దగ్గరికి పోతే ఒకరు ఆర్డినరీ హెడేక్ అంటారు ఇంకొకరు డీహైడ్రేషన్ అంటారు ఇంకొకరేమో ఎంఆర్ఐ తీసి చూద్దాం అంటారు కానీ ఎవరు కరెక్ట్ గా డయాగ్నోస్ చేసి ట్రీట్మెంట్ ఇస్తారనేదే ముఖ్యం సరళండి డాక్టర్లు కూడా సాధారణ తనుపుని బ్రెయిన్ ట్యూమర్ అని చెప్పి బిల్లింగ్ చేస్తన్నారు కదా మాట వర్స్ కన్నా ఎందుకు ఈ డౌట్ బయట మీరు చూసారే టీవీ సెలబ్రిటీస్ మదన్ కౌశల్య వాళ్ళు కూడా ఇష్టమయ్యి ఆర్టిఫిషియల్ ఇన్సమినేషన్ చేయించుకున్న వాళ్ళే ఆ రికార్డ్స్ అని కూడా మేము సీక్రెట్ గా మెయింటైన్ చేస్తున్నాం సీక్రెట్ గా బిల్డ్ చేసిన వాళ్ళు సెల్ఫీ తీసుకుని ఫేస్బుక్ లో పెట్టినట్టు ఆ సీక్రెట్ బాగా మెయింటైన్ చేస్తున్నారు కీప్ ఇట్ అప్ ఎనీవే లీగల్ గా మీ ఫ్రాంచైజీ లో ఉన్న ఏ ఏ హాస్పిటల్స్ లో ఆర్టిఫిషియల్ గర్భధారణ చేస్తున్నారు అది మాత్రమే కాకుండా ఎంతమంది క్లయింట్స్ ఇంతవరకు ఈ ట్రీట్మెంట్ తీసుకున్నారో నాకు ఫుల్ డీటెయిల్స్ కావాలి ఇంకా ముఖ్యంగా మీ హాస్పిటల్ రిపోర్ట్స్ అవి ఇండియన్ మెడికల్ అసోసియేషన్లో లో దొరుకుతాయి బట్ యు నీడ్ లీగల్ పర్మిషన్ ఫర్ దాట్ అంత త్వరగా మీకు అందవు మీ హస్బెండ్ ఈ హాస్పిటల్ లో డీన్ మాత్రమే కాదు మీరన్న అదే ఐఎంఏ లో వన్ ఆఫ్ ది బోర్డ్ మెంబర్ కూడా సో మీకు వీలవుతుంది మాన్యువల్ అండ్ ఆల్ ది సిస్టమ్ రిపోర్ట్స్ ఒక్కటి కూడా మిస్ అవ్వకూడదు షూర్ 2 డేస్ లో వచ్చి తీసుకోండి సారీ మ్యామ్ ఇంకో 2 అవర్స్ లో కావాలి ఓకే నేను డిపార్ట్మెంట్ కి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాను ఇఫ్ యు డోంట్ మైండ్ కెన్ యు మేక్ ఇట్ నౌ హాస్పిటల్లో ఏ ట్రీట్మెంట్ చేయించుకున్నా ఆల్ పేషెంట్స్ ఫుల్ డీటెయిల్స్ సెండ్ మీ డాక్టర్ గా ఎప్పుడు ఏ డీటెయిల్స్ కావాల్సి వచ్చినా మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తా నేను నేన న్యూస్ పేపర్ ఉంటే వెళ్ళి తీసుకురండి అలాగే సార్ 一个人。 లో ఆర్టిఫిషియల్ ఇన్సిమినేషన్ ద్వారా గర్భవతులైన అందరినీ విచారించారు సార్ అందులో జెసిక మీ వదిన అభినయ పద్మ ఇలాంటి ఆరుగురు మాత్రం గర్భవతులు అయ్యాక ప్రాణంతో లేరు సార్ ఈ ఆరుగురిది నేచురల్ డెత్ కాదు సార్ ఏ కారణం వల్ల చనిపోయారో వాళ్ళ ఫ్యామిలీస్ కూడా తెలియదు తప్పు ఎక్కడుందో ఎలా జరిగిందో కనుక్కోలేకపోతున్నాం సార్ హాస్పిటల్లో లేక పోయిన్సిడెంట్ సార్ ఒకవేళ